హాయ్ అండి అందరికీ, welcome to my channel. Already thumbnail చూసి ఉంటారు. ఈరోజు అయితే ముత్యాలమ్మ తల్లికి బోనాలు అయితే సమర్పిస్తున్నాము. ఫస్ట్ అయితే ఇలా మేము బొడ్రాయి తల్లికి నీళ్ళైతే పోసేసి పసుపు కుంకాలు వేసి కొబ్బరికాయ కొట్టేసి, ఫస్ట్ అంటే గ్రామ దేవత గ్రామంలో ఉంటుంది కాబట్టి మనల్ని కాపాడే తల్లి కాబట్టి మనం ఫస్ట్ ప్రయారిటీ ఈమెకి ఇస్తాము. మనం మొక్కుకున్న తర్వాత ఇంకా ముత్యాలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తాము. ఇలా అమ్మవారిని మొక్కుకున్న తర్వాత ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, అంటే ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మంచిగా బోనం అయితే తీసుకొని వెళ్తాము. నేనే అమ్మవారికి శారీ అయితే పెట్టాను. ఎందుకో అలా సడన్గా పెట్టాల్సి వచ్చింది, పెట్టేశాము. ఇదైతే మా బోనం. మేము ఇలా వెళ్తూ ఉండగా చాలామందికి దేవర్లు అయితే వచ్చారు. చెప్పారు ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకోండి, ఒక 1 వీక్ ముందే డప్పు చాటింపు వేయించుకొని తర్వాత బోనాలు అయితే ఎత్తుకొని ఊరంతా కలిసి ఇలా చేసుకోవాలనేసి అయితే అమ్మవారు వచ్చి చెప్పారు. అందరికీ చాలా బాగా అనిపించింది, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మనం చేసే ప్రతి ఒక్క పనిలో అమ్మవార్లు దేవుళ్ళ రూపంలో మనకు వచ్చి చెప్తే మనం కొంచెం నమ్ముతాం కదా, కొంచెం కాదు చాలా నమ్ముతాం. ఇదేమో ముత్యాలమ్మ తల్లి టెంపుల్ చాలా చిన్నగా ఉంటుంది, కాకపోతే చాలామంది జనాలు వచ్చేసరికి లోపలికి వెళ్ళలేకపోతున్నాం. చాలా రష్ ఉంది. ఊరు మొత్తం ఒకేసారి ఒక్క దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఒకవైపు అయితే మా పెద్దమ్మ అత్తమ్మ వాళ్ళైతే ఫుల్ హడావిడి చేస్తున్నారు. పోతురాజు మా ఆయన అయితే కోడిని అయితే కోస్తున్నాడు, కొరుకు ముట్టింది కోడిని కోస్తున్నారు. మా మామయ్య మా ఆయన ఇద్దరు కలిసి అయితే కోసారు. ఇది మా గ్రామ దేవత మా ముత్యాలమ్మ తల్లి, చాలా బాగుంటుంది. మొత్తం చూడండి పసుపు కుంకాలు కొబ్బరికాయలతో నిండిపోయింది.
ఎగురు.
ఇంకా మా పెద్దమ్మ డ్యాన్స్ చూడకపోతే ఎలా, చూసేయండి.
అట్లే.
పాట సెట్ చేసుకుంటుందిలే.
పాఠశాల చెప్తా.
నువ్వే మనసులో అనుకుంటే ఇక ఎగురు, ఆ పాటనే ఆమె క్రియేట్ చేసుకుంటుంది.
ఫైనల్లీ మన లుక్ అయితే ఒకసారి చూడండి, చాలా బాగుంది కదా. ఓకే, మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.